Balakrishna వందవ చిత్రం Gautamiputra Satakarni థియేటర్స్ లో సందడి చేయడానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. సరిగ్గా ఇప్పటి నుండి పద్నాలుగు గంటల్లో ఈ సినిమా భవితవ్యం తేలనుంది. ఈ రోజే చిరు నటించిన ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ విడుదలైంది. సినిమా ఎలా ఉన్నా ఓపెనింగ్ కలెక్షన్స్ లో మాత్రం పాత రికార్డులు దుమ్ము దులిపేసింది. ఇక ఇప్పుడు బాలయ్య చిత్రంపై అందరి చూపులు ఉన్నాయి. పైగా ఈ చిత్రంపై సినీ వర్గాల్లో ఓ పాజిటివ్ రిపోర్ట్ ఉంది. ఈ సినిమా విడుదల వేడుకలో దర్శకుడు క్రిష్ ఖబర్దార్ అంటూ ఓ స్లోగన్ కూడా ఇచ్చేశాడు. బాలయ్య సరసన శ్రియ పోటీపడి మరీ నటించిందంటున్నారు. హేమమాలిని కూడా తల్లి పాత్రలో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చిందంటున్నారు. దర్శకుడు క్రిష్ కూడా సినిమాను జనరంజకంగా తీశాడంటున్నాయి ఈ సినిమా వర్గాలు. తినబోతూ రుచి చూడడం దేనికి, చూద్దాం. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఏ రేంజ్ కు వెళ్తుందో తెలియాలంటే రేపు ఉదయం వరకు ఎదురు చూడాలి.